హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వును కరిగించి, అంటే belly fat తగ్గించి మంచి six-pack లాగా అందంగా కనిపించేలా నడుమును చేసే ఒక అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీకు దీనికి కావాల్సినటువంటివి సబ్జాలు. సో అందరికీ తెలిసే ఉంటుంది సబ్జాలు. సో ఈ సబ్జాలను తీసుకోవాల్సి ఉంటుంది మీరు రోజు. ఇలా ఒక గ్లాసు నీరు తీసుకోండి. నీరు తీసుకొని ఇందులో ఒక 1 టీ స్పూన్ మోతాదు ఈ సబ్జా గింజలను వేయండి. వేశాక ఇది చూస్తున్నారు కదా, ఇది సైంధవ లవణము, ఇంట్లో వాడేది. కాస్తంత వేయండి, సరిపోతుంది. కాస్తంత సైంధవ లవణాన్ని కూడా వేసి బాగా కలపండి. ఈ గింజలు బాగా కలిపితే తెల్లగా మారుతాయి, ఉబ్బుతాయి. సో మీరు ఇక్కడ గమనించవచ్చు ఉబ్బడాన్ని. చూడండి, ఇలా ఒక 2-3 నిమిషాల వరకు బాగా కలపండి. కలిపి నెమ్మదిగా దీన్ని త్రాగండి పూర్తిగా. ఇలా మీరు 2 సార్లు, అంటే మధ్యాహ్నము తినడానికి ఒక గంట ముందుగా మరియు రాత్రి తినడానికి ఒక గంట ముందుగా ఇలా ఈ సబ్జా నీళ్లను సైంధవ లవణంతో తీసుకుంటూ ఉన్నారంటే అతి కొద్ది రోజుల్లోనే ఈ పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు పూర్తిగా కరిగిపోతుంది. దీంతో పాటుగా మీరు వాము వాటర్, అంటే ఓమను కూడా, అజ్వైన్ అంటారు, ఈ ఓమను కూడా కాస్తంత తీసుకొని నీళ్ళలో కలిపి తాగడం లాంటిది చేస్తూ ఉండండి. తర్వాత గోధుమ రవ్వతో చేసినటువంటి ఉప్మాను కూడా తింటూ ఉండండి. సో ఇలా మీరు ఈ యొక్క సబ్జా నీళ్ళతో పాటుగా ఇలా నేను చెప్పినటువంటి 2 కలను కూడా పాటించారంటే ఈ యొక్క పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు ఇంకా త్వరగా కరిగిపోవడానికి అద్భుతంగా పనిచేస్తాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.